కావున శ్రీ ఎం మాధవరెడ్డి కాంట్రాక్టర్ కర్నూలు వారు తేదీ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరున తనకు ఆరోగ్యం బాగా తెలిపినారు. అందుపై పై తెలిపిన పనులు రద్దు చేస్తూ వారు తెలిపిన ఈఎండిని కోర్పిట్ చేస్తూ మరియు ప్రభుత్వం వారి నిబంధన మేరకు పదకొండు నంద్యాల పట్టణంలోని వివిధ వార్డు సభ్యుల అభ్యర్థన మేరకు మరియు కమిషనర్ మున్సిపల్ ఆఫీసుకు ఇంటర్నెట్ కనెక్షన్ ఇస్తున్న ప్రైవేట్ సంస్థ కంటే గవర్నమెంట్ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్ వారు తక్కువ మొత్తంలో ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చుటకు ఆదేశించున్నారు. కౌన్సిల్ తీర్మానం నంబరు మూడు వందల ముప్పై రెండు తేదీ పంతొమ్మిది రెండు పాయింట్ ఏడు ఆరు లక్షలు వార్డు సెక్రటరీ ఇంటర్నెట్ ఛార్జీలు ఐదు లక్షలు ఉన్నవి. కావున నంద్యాల పురపాలక సంఘం ఆరు వందల యాభై ఒకటి రూపాయల చొప్పున ఇరవై ఏడు సచివాలయములకు మరియు మున్సిపల్ ఆఫీసులో పది కనెక్షన్లు నెలకు పదహైదు వందల ముప్పై మూడు రూపాయలు ఆమోదం పొందడం జరిగింది. బిఎస్ఎన్ఎల్ అధికారులు ఇంటర్నెట్ కనెక్షన్ ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్తో ఇచ్చే క్రమంలో సచివాలయ సిబ్బంది మరియు ఆఫీస్ సిబ్బంది ఇస్తున్న.
ఎనభై లక్షల రూపాయల వరకు కౌన్సిల్ తీర్మానాలు జరిగి ఇప్పటికి పన్నెండు నుంచి పద్నాలుగు నెలలు, పదహైదు నెలల వరకు ఎందుకు అవి కాంట్రాక్టులు ఎందుకు రాకున్నారు? మిగతా వార్డులు ఎందుకు వస్తున్నారు? ఈ వార్డుకి ఎందుకు రావట్లేదు? నేను గతంలో కూడా దాదాపు ఐదారు నెలల క్రితం నుంచి కూడా అడుగుతున్నాను అధ్యక్ష. మళ్ళీ ఏమైనా రీకాల్ చేశారా, లేకుంటే వచ్చిన కాంట్రాక్టర్ను ఈ వర్క్ కూడా వెయ్యమని చెప్పాలా? లేదు కొంతమంది ఒక వర్కర్ ఒక వర్క్ అయితే కాంట్రాక్టర్ వేశాడు, అతను స్టార్ట్ చేయలేదు. దాని డీటెయిల్స్ నేను ప్రతిసారి కూడా అడుగుతున్నాను అధ్యక్ష.
ఏమి
వేరే కాంట్రాక్టర్ వస్తారు కదా మేడం అధ్యక్ష, వాళ్ళకి ఇది చెప్పండి. ఎందుకంటే సీనియారిటీకి ముందు ఇది ఉందండి టెండర్, అది రోడ్డే, అది రోడ్డే, ఇవి రోడ్డే, అవి కాలువలే, ఇవి కాలువలే, తేడా ఏముంటుంది చెప్పండి.
ఆన్లైన్ ఏమి గారు ఇవి ఆన్లైన్లో
కాంట్రాక్టర్ అనేది దాదాపు అంతా ఒక నలుగురు ఐదుగురే రిపీట్ అవుతున్నారు. వాళ్ళకే కొంచెం చెప్పొచ్చు, అధికారులు కొంచెం చెప్తే వాళ్ళకు కూడా ఓల్డ్వి కదా అనే ఉద్దేశం అధ్యక్ష.
ఎంఈ గారు కొద్ది పర్సనల్
కొంచెం దయచేసి
ఇనిషియేషన్ తీసుకుంటాం మేడం.
పర్సనల్గా తీసుకొని తప్పకుండా.
ప్లీజ్. అదొకటి అధ్యక్ష. ఇప్పుడు నా వార్డులో రోడ్డు వైడనింగ్ మొత్తం ఎంక్రోచ్మెంట్లు అన్నీ తీసేస్తున్నారు అధ్యక్ష. నేను దాన్ని స్వాగతిస్తున్నా. ఇప్పుడు మన సోదరుడు పదో వార్డు మజీద్ చెప్పినట్టు నా దగ్గరికి ప్రజలు వచ్చి ఏమడుగుతున్నారంటే, ఈ వార్డు చేస్తున్నారు, టౌన్ అంతా కూడా చెయ్యాలి కదా, ఈ ఒక్క వార్డే ఎందుకు చేస్తున్నారు? ఎందుకంటే నేను కూడా స్వాగతిస్తా, కమిషనర్ గారు నాకు అడిగారు, మంచిదే చేయండి అని చెప్పాం. కానీ మిగతా వార్డులు కూడా అన్నీ చేస్తే మాకు ఇబ్బంది ఉండదు అధ్యక్ష. కేవలం ఆ వార్డు ఒక్కటే చేసి వదిలేయడము, లేదంటే మళ్ళీ ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మళ్ళీ వదిలేస్తే వాళ్ళు యాజ్ it ఈస్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడం అవుతుంది, వాళ్ళకి లాస్ కింద వస్తుంది. నేను ఇంకోటి సమాజ రిక్వెస్ట్ ఏమంటే అధ్యక్ష, ఎటు తీస్తున్నారు, ఇబ్బంది పడ్డారు, ఆ డ్రైనేజ్ మీద ఫుట్పాత్ ఏర్పాటు చేసేస్తే ఇంకా ముందుకు రారు. ఫుట్పాత్ అనేది మెయిన్ రోడ్లో ఇట్లా చేస్తారు ఇప్పుడు, ఎందుకంటే బాలాజీ కాంప్లెక్స్ కూడా కొంచెం ప్రీషియస్ ఏరియానే కాబట్టి అటువంటి ఏరియాని బ్యూటిఫికేషన్ చేస్తే నేను కూడా సంతోషపడతా. ఆ ఫుట్పాత్ అనేది కొంచెం వాళ్ళు ప్లాన్ చేసి, ఎందుకంటే ఒక్క నెలే ఉంది అధ్యక్ష, ఆ ఈ నెల నెక్స్ట్ మంత్ ఏదైనా మనకు దాని మీద యాక్షన్ ఆఫ్ ప్లానింగ్ ఉంటే బాగుంటుంది. కాబట్టి దయచేసి అది కూడా కొంచెం నోట్ చేసుకోమని చెప్పి చెప్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే చాలా బాధపడుతున్నారు అందరు, ఇన్ని రోజుల నుంచి ఉండి ఇప్పుడంతా ఒక్కొక్క ఇంటికి చెప్పినట్టు ముప్పై వేలు నలభై వేలు నష్టపోతున్నారు. కానీ నేను కూడా స్వాగతించాలి, ఒక కౌన్సిలర్గా ప్రజాప్రతినిధిగా నేను ఇక్కడ మున్సిపాలిటీని చూడాల్సిందే, అటువైపు ప్రజలను చూడాల్సిందే. ఎందుకంటే ప్రజల చేత ఎన్నుకోబడినందుకు వాళ్ళకి ఇబ్బందులు ఉండకూడదు. కాబట్టి దాని మీద కొంచెం సీరియస్గానే ఉండాలనే ఉద్దేశం నేను చెప్తున్నాను అధ్యక్ష.
లేదండి, తప్పకుండా తప్పకుండా అండి. ఏమి వాళ్ళ సూచనలు సలహా
అధ్యక్ష ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నా మా వార్డు ఇంతవరకు ఒక్కటి కూడా పెట్టలేదు అధ్యక్ష. రోడ్లు ఉన్నాయి, మొన్న కమిషనర్ గారికి కూడా చూపించాము, ఆయన కూడా సుముఖంగానే ఉన్నారు.
లేదండి,
కాబట్టి నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా
మీరు ఒకసారి ఏ ఉన్నాయో మా దృష్టికి తీసుకోరండి తప్పకుండా.
అలాగే అలాగే అలాగే
నెక్స్ట్ టైం మనకు బడ్జెట్ ఎంత వస్తుంది దాన్ని బట్టి మనం ఏ ఏ వార్డులో మనం ఖచ్చితంగా రోడ్స్ కావాలనేది దాన్ని చూసి ఏర్పాటు చేస్తామండి.
సంతోషం, thank you.
Oh oh.